కృష్ణాపురం మెట్ట మీద అల్లూరి సీతారామరాజు నగర్ అనే పేరుతోటి అక్కడ 100 మంది గిరిజన పేదలు, ఇతర గిరిజనేతర పేదలు ఇల్లు వేసుకుని జీవిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. ప్రజలు పట్టుదలగా అక్కడే నిలిచి జీవనం చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజుకి కూడా వాళ్ళకి అక్కడ కనీసం కరెంటు సదుపాయం కానీ మంచినీటి సదుపాయం కానీ లేదు. ఫలితంగా వాళ్ళు చీకట్లో తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో విష సర్పాలు కాటేసి ప్రమాదానికి గురయ్యి ఆసుపత్రికి వెళ్ళి చికిత్స చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదురైంది. అలాగే ఆకతాయిలు అక్కడికి వచ్చి ఆడపిల్లల్ని వేధిస్తున్నటువంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకని అక్కడ కరెంటు సదుపాయం కల్పించాలని చెప్పేసి కోర్టుకు వెళ్తే కోర్టు కూడా కల్పించాలని చెప్పినప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు చెవిటివాడి ముందు శంఖం ఊదిన పద్ధతిలో వాళ్ళకి కరెంటు సదుపాయం కల్పించట్లేదు. అలాగే మంచినీటి సదుపాయం లేక వాళ్ళు ఎక్కడెక్కడో దూరభారం వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే కృష్ణాపురం మెట్ట మీద ఉన్నటువంటి ఏఎస్ఆర్ నగర్ వాసులకి కరెంటు సదుపాయం, అలాగే వాళ్ళకి మంచినీటి సదుపాయం.